హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? అందరూ ఎలా ఉన్నారు? అంటే నిన్నే కదా మాట్లాడారు, మళ్ళీ అందరూ ఎలా ఉంటున్నారు అని అడుగుతున్నారు అని అనుకోకండి ఫ్రెండ్స్, మామూలుగా నేను అడిగాను. ఆ తర్వాత ఇదిగోండి, నేనైతే మటన్ కర్రీ చేస్తున్నాను. సండే వచ్చిందంటే మటన్ కర్రీ, మటన్ కర్రీ అంటేనే సండే అండి నాకు. ఎందుకంటే మటన్ అంటే అంత ఇష్టం అనమాట. మామూలుగా రసం పెట్టాను, ఇదిగోండి చిన్న గిన్నెలో రసం పెట్టాను. రైస్ అయితే ఆల్రెడీ వండేసానండి. మా పిల్లలు వాళ్ళ తాతగారింటికి వెళ్ళారు, నేను మా వారే ఉన్నాము ఇంట్లో. అంటే నేను వంట ఏమీ చూపించాలనుకోవట్లేదండి, నేనే చేసే మామూలుగా జస్ట్ చూపిస్తున్నాను అంతే. అయితే అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కుండ చూసారా? నేను ఏం చేసినా సరే చిరిగి చాటంతై చాపంత అవుతుందండి. ఎందుకంటే నేను అందరూ కుండలో బిర్యానీ అది చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను తీసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారా ఈ కుండని? ఈ కుండకున్న ఇదేంటంటే నాకు తెలియక పెద్ద మంట పెట్టేశానండి. పెట్టేయడం వల్ల ఇది పగిలొచ్చేసింది అనమాట. ఇంకా ఇందులో నేను ఇంకా ఏమీ వేయలేదు, జస్ట్ ఆయిల్ వేద్దాం అనుకుంటున్నాను స్టవ్ మీద పెట్టేసి. చూస్తున్నారు కదా. ఈరోజు ఏంటంటే బట్టలు ఉతుక్కోవడం అది అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత వంట కూడా అయిపోతే అప్పుడు తింటాను. ఇవి చూస్తున్నారు కదా, ఈ బజ్జీ మిరపకాయలండి. బజ్జీ మిరపకాయలతో ఆవకాయ చేద్దాం కదా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ కొంచెం ఉన్నాయి బజ్జీ మిరపకాయలు, ఈ ఉప్పేసి ఉడకబెట్టేసి ఎండబెట్టాలనుకుంటున్నాను. ఈరోజు అయితే ఇదేనండి పని నాకు. ఆల్రెడీ వాష్ చేసినవే, అందుకని చెప్పేసి ఇంకా వాటర్ వేసి ఉడ ఉప్పేసి ఉడికించేస్తాను అనమాట. ఆ తర్వాత బాగా ఎండిపోయిన తర్వాత మన మజ్జిగ మిరపకాయలాగే ఆయిల్లో ఫ్రై చేసుకొని పప్పుచారుతో కానీ లేదా పప్పుతో కానీ చారన్నంతో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇది ఫ్రై చేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇప్పటికైతే మాత్రం ఇవి ఉడికిస్తున్నాను. ఉప్పు అయితే మాత్రం కొంచెం ఎక్కువే వేయాలండి ఇందులో. ఉప్పు ఎక్కువ వేస్తున్నాను. ప్రస్తుతానికైతే ఇలా పెట్టాను, ఉడికిస్తాను. ఇంకా అంటే ముందు కర్రీ చేసేద్దామనేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ మసాలా అయితే వేసేసానండి. ఇదిగోండి, ఇందులో కొంచెం చక్కెర, రెండు ఆకులు వేస్తున్నాను. ఇలా బాగుంటుంది అనమాట.
ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. ఆల్రెడీ మటన్ అయితే నేను క్లీన్ చేసి పెట్టానండి. నేను చెప్పేది ఏంటంటే మనం కుండతో వండేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వండాలండి. ఎందుకంటే స్టవ్ అంతా తుల్లిపోయి అనమాట. ఇంకా మొఖం మీదకి వాటికి తుల్లిపోతే అసలు ఫేస్ అది కాలిపోయేది. నేనైతే దీనికి చాలా భయపడ్డానండి. అంటే అందుకే అంటే మనకి స్టవ్ ఎక్కువ మంట అంటే ఫ్లేమ్ వేడి ఎక్కువ తగులుతుంది, అందువల్ల ఇలా అయ్యిందేమో, కర్రల పొయ్యి మీద అయితే బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నానండి. లేదా కుండ కూడా బాగు బాగోలేదేమో అనుకుంటున్నాను. ఇదైతే నేను వన్ ఎయిటీ రూపీస్కి తీసుకున్నానండి ఇది, దీని మూత. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈరోజు అయితే మాత్రం ఇంతే సంగతులండి. ఇంకా ఈ మటన్ కర్రీ అయిపోయిన తర్వాత ఈ మిరపకాయలు అవి ఉడికిచ్చేసిన తర్వాత నేను ఇదిగోండి ఇవి అయితే బజ్జీ మిరపకాయలు తొడుములు అనమాట. దీంతో ఆవకాయ పచ్చడిలా పెడదాము అనేసి అనుకుంటున్నానండి. కొంచెం తడిగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టాను. కొంచెం తడి ఆరిపోయిన తర్వాత ఇందులో ఆవపిండి, మెంతిపిండి, కారం వేసి కలిపేసి పక్కన పెడతాను ఫ్రెండ్స్. ఈ పచ్చడి కూడా ఎలా ఉందో మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే మొన్న పచ్చడి కోసం తెచ్చినవి కారం అన్నీ మిగిలాయండి, అవి వేసి చేద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. వస్తే ఎందుకంటే నేనైతే వంట అయితే చూపించట్లేదు, మామూలుగా నేను ఏం చేస్తున్నానో అదైతే మాత్రం చెప్తున్నాను. కుండతో వంట చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వంట చేయాలంటే ఇదైతే మాత్రం నేను తెలుసుకున్నాను అనమాట. అది మీ అందరికీ చెప్తున్నాను. బాయ్.